Parvati Devi. Parvati Hindu సంప్రదాయంలో శక్తిగా, దుర్గగా అర్చింపబడే దేవత. త్రిమూర్తులలో ఒకరైన శివుని ఇల్లాలు. భవాని, అంబిక, లలిత, అమ్మ, దాక్షాయణి, కాత్యాయని, గౌరీ, భైరవి, అపర్ణ, కాళి, శ్యామ, ఉమ, మాణిక్యాంబ వంటి ఎన్నో పేర్లతో కొలువబడుతుంది. వినాయకుడు, కుమారస్వామి, అశోక సుందరి, జ్యోతి, మానసల ఆనందాన్ని పొందలేకపోయిందని పురాణాలు చెబుతున్నాయి. శివ పురాణం ప్రకారం ఒకసారి వజ్రం కుమారుడైన తారకాసురుడు తపస్సు చేసి బ్రహ్మదేవుడిని సంతోషపెట్టాడట. ఆ తర్వాత బ్రహ్మదేవుడు సంతోషించి తారకాసురుడికి కావలసిన వరం ఇచ్చాడట. తారకాసురుడు బ్రహ్మదేవుని వరం కోరి ప్రపంచంలో తనచే సృష్టించినది ఏదీ తనకంటే బలంగా ఉండకూడదని ఆనందాన్ని పొందలేకపోయిందని పురాణాలు చెబుతున్నాయి. శివ పురాణం ప్రకారం ఒకసారి వజ్రం కుమారుడైన తారకాసురుడు తపస్సు చేసి బ్రహ్మదేవుడిని సంతోషపెట్టాడట. ఆ తర్వాత బ్రహ్మదేవుడు సంతోషించి తారకాసురుడికి కావలసిన వరం ఇచ్చాడట. తారకాసురుడు బ్రహ్మదేవుని వరం కోరి ప్రపంచంలో తనచే సృష్టించినది ఏదీ తనకంటే బలంగా ఉండకూడదని, రెండవ వరం అతను ఎప్పటికీ అమరుడిగా ఉండాలని అన్నాడట. తారకాసురుడు బ్రహ్మదేవుడి నుండి వరం పొందిన వెంటనే అతను ప్రపంచం మొత్తంలో బీభత్సం సృష్టించడం ప్రారంభించాడట. అతను స్వర్గంలోని దేవతలతో పాటు భూమిపై సాధారణ మానవులను, ఋషులను హింసించడం ప్రారంభించాడట. తారకాసురుడు స్వర్గపురాజు ఇంద్రుడిని భయపెట్టెంత నివాహనమైన ఐరావత ఏనుగు, నిధి, తొమ్మిది తెల్ల గుర్రాలను లాక్కున్నాడని పురాణాలు చెబుతున్నాయి. భయంతో ఋషులు తారకాసురుడికి కామధేనువు ఆవును కూడా ఇచ్చారట. అయితే దీని తర్వాత కూడా అతని బీభత్సం పెరుగుతూ వచ్చిందని పురాణాల మాట. మూడు లోకాలపై పట్టు సాధించిన తర్వాత తారకాసురుడు దేవతలను స్వర్గం నుండి వెళ్ళగొట్టాడు. ఆ తర్వాత బ్రహ్మదేవుని వద్దకు వచ్చి తారకాసురుని నుండి మా ప్రాణాలను రక్షించమని వేడుకున్నారట. దేవతలను బాధపెట్టడం చూసి బ్రహ్మాదేవుడు కూడా బాధపడి ఈ పరిస్థితిలో తాను ఏమీ చేయలేనని దేవతలకు చెప్పాడట. తారకాసురుని తపస్సుకు సంతోషించి అతనికి అత్యంత బలవంతుడనే వరం ఇచ్చానని దేవతలకు తెలిపాడట. బ్రహ్మ దేవతలను విచారించిన బ్రహ్మదేవుడు తారకాసురుడు శివుని పిల్లల ద్వారానే నాశనం అవుతాడని వారికి పరిష్కారం చెప్పాడట. ఇది విన్న దేవతలందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే సతీదేవి యోగాగ్నిలో తన శరీరాన్ని భస్మం చేసుకుంది. కాబట్టి ఇది ఎలా సాధ్యమవుతుంది? అప్పుడు సతీదేవి మళ్లీ పార్వతిగా పుడుతుందని బ్రహ్మదేవుడు చెప్పాడట. ఆ తర్వాత శివుడితో.